ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ జీవితంలో మార్గదర్శకత్వం చూపడానికి మీకున్న ఆధ్యాత్మిక విశ్వాసం, నమ్మకం అన్న వాటిపై ఆధారపడి మీరు కన్ఫ్యూజ్ అయిన విషయాలపై సలహాను తీసుకునేందుకు మత విషయాలపై సంబంధం కలిగి ఉన్న ఒక వ్యక్తిని పిలిపించి అడగవచ్చు. ఆపై అతనిచ్చే సలహాలను మీరు పాటించడం ద్వారా మీ యొక్క ఆశయాలను నెరవేర్చుకుంటారు.
మేషరాశి రొమాన్స్.
ఒంటరిగా ఉండేవారు ఈరోజు ఆన్లైన్లో ఒకరిని కలుస్తారు. భౌగోళికంగా ఒకరినొకరు దూర ప్రాంతాలలో ఉంటూ వారితో సమావేశాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ముందుకు సాగిపోండిక ఆన్లైన్లో, కానీ మీరు ఎవరితో మాట్లాడుతున్నారో జాగ్రత్తగా ఉండండి. క్రొత్త వారిని కలిసి అవకాశాలు మీ యొక్క క్షేమాన్ని, శ్రేయస్సును రిస్కులో పెట్టదగినవి కావు. ఆన్లైన్లో సోషలైజింగ్ చేయడం ఎంజాయ్ చేయండి ఈరోజు.
మేషరాశి కెరియర్.
ఒకవేళ మీరు ఆర్థికంగా ఇబ్బందులను ఎదుర్కొంటున్నట్లయితే మీ అంతట మీరే ఈ పరిస్థితి నుండి బయటపడటానికి ఆశిస్తూ ఉంటే ఈరోజు ఈ విషయం గురించి మీ యజమానితో జీతం పెంపుదల గురించి మాట్లాడడానికి ఇదే మంచి రోజు. ఈ మాదిరిగా ఆర్థికంగా మీకు సహాయాన్ని అందించే ఒక హస్తం మీకు కూడా సహాయాన్ని అందిస్తుంది. ఈరోజు మీ బాస్ మంచి మూడ్లో ఉన్నాడు కాబట్టి అందుచేత దీని గురించి అడగటానికి మీరేమీ భయపడకండి. దీర్ఘకాలపు భవిష్యత్తులో ఇది మీకు చాలా లాభదాయకమైనది.
మేషరాశి ఫైనాన్స్.
మీ కంప్యూటర్ ముందు కానీ లేక డెస్క్ ముందు కానీ కూర్చొని చక్కటి ఆర్థిక విషయాల నిర్వహణపై ఒక ప్రణాళికను సిద్ధం చేసుకోండి. డబ్బు మీ జేబులో నుండి ఎగిరిపోతోంది. మీరు మాత్రం మీరు చేసే ప్రతి ఖర్చును గురించి అంతగా పట్టించుకుంటున్నట్టు లేదు. ఇది సమీప భవిష్యత్తులో మిమ్మల్ని తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లోకి నెట్టివేయవచ్చు. మీరు చేసే ఖర్చులపై నిఘా, అదుపు ఉంచండి. మీ బడ్జెట్కు కట్టుబడి ఉండండి. మీరు ఆర్థికంగా స్థిరంగా, ఖచ్చితంగా అదే స్థానంలో ఉండి నిలదొక్కుంటున్నట్లు మీరే గ్రహిస్తారు.
మేషరాశి హెల్త్.
గుండెకు సంబంధించిన వ్యాధులతో బాధపడుతూ ఉండేవారు ఈ రోజు కాస్త హాయిగానే ఉండవచ్చు. అయితే బాగుండే ఈ ఆరోగ్యాన్ని అలాగే కొనసాగించాలంటే మీ ఆహారపు అలవాట్లను, నియమాలను తప్పకుండా పాటించండి. మానసిక ఉద్రిక్తతను తప్పించండి. లేకపోతే ఇది పరిస్థితిని ఇంకా తీవ్రతరం చేయవచ్చు. ఇది తప్పించి ఈరోజు మెరుగైన మీ ఆరోగ్య పరిస్థితులతో ఎంజాయ్ చేయండి.
వృషభ రాశి ఓవర్వ్యూ.
ఒక అనూహ్యమైన అనుకోని ఇబ్బంది మీకు ఈరోజు ఎదురవ్వచ్చు. మీ పనితనాన్ని, నైపుణ్యాన్ని పరీక్షించడానికా అన్నట్లు అయితే మీరు విజయవంతంగా నెగ్గుకు రాగలుగుతారు. ఈ ఇబ్బందికరమైన పరిస్థితి నుండి ఎంతో విజయవంతంగా బయటపడతారు. మీరు ఎదుర్కొనే ఏ ఇబ్బందికరమైన, క్లిష్టతరమైన సంఘటనల నుండైనా సరే మీరు విజయాన్ని సాధించటం నిశ్చయం.
వృషభ రాశి రొమాన్స్.
ఈ రోజు మీరు మీ సంబంధ బాంధవ్యం నుండి విడిపోవటం, తత్ఫలితంగా మీరు కొంత డిసప్పాయింట్ అవ్వటం సంభవించే అవకాశం కనిపిస్తోంది. ఈ విడిపోవడం అన్నది వాస్తవంగా తప్పించుకోదగినది. మీరిద్దరూ ఒక చోట కూర్చొని మీలోని భావావేశాలను ఇంకా స్పష్టంగా తెలియజేసుకుంటూ తరచూ కలుసుకుని మాట్లాడుకుంటూ ఉన్నట్లయితే ఇది సాధ్యం. ఇద్దరూ కలిసి మాట్లాడుకోవటంలో ఉండే ఫలితాన్ని, శక్తిని తక్కువగా అంచనా వేయకండి. అది మీ తలనొప్పిని, మీ మార్గంలో ఉండే అనేక ఆటంకాలను చాలా వరకు తప్పించగలదు.
వృషభ రాశి కెరియర్.
మీరు స్వంతంగా వ్యాపారాన్ని నడిపిస్తున్నట్లయితే సీనియర్ ఉద్యోగస్తులు కొందరు మీ సంస్థకు ఒక క్రొత్త జీవితాన్ని ప్రసాదించగలరు. ఒకవేళ మీరు మీ యాజమాన్యంతో మీకు ఇంక్రిమెంట్ కావాలని మాట్లాడదలుచుకున్నట్లయితే అటువంటి ఆలోచనను ఈ రోజుకు విరమించుకోండి. అటువంటి అభ్యర్థన తిరస్కరించబడి ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు ఈరోజు.
వృషభ రాశి ఫైనాన్స్.
ఈ రోజు ధార్మిక సంస్థలకు లాభాలు చేకూరుతాయని హైలైట్ చేయబడుతోంది. అందుచేత ఎన్జిఓలు గ్రాంట్ల ద్వారాను, దాన ధర్మాల ద్వారాను లేక కొత్త పాలసీల ద్వారాను లాభాలను పొందవచ్చు. ఇంకొక ప్రక్క మీరు మంచి లాభదాయకమైన మరియు అధికమైన ఒత్తిడిని కలిగిస్తూ ఉండే మీ ఉద్యోగాన్ని వదిలివేసి దానికి బదులుగా ధార్మిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనాలని, మానవ సేవ చేయాలని ఆశిస్తూ ఉంటారు. ఈ మాదిరి ఆలోచనను పరిశీలించడానికి ఈ రోజు మంచి రోజు. Go for it.
వృషభ రాశి హెల్త్.
ఒక క్లిష్టతరమైన చింతించవలసిన పరిస్థితిని మీరు ఈ రోజు విజయవంతంగా ఎదుర్కొనడం వల్ల మీరు మంచి ఆరోగ్యాన్ని ఎంజాయ్ చేయగలుగుతారు. మీలోని ఈ వైఖరి మిమ్మల్ని ఇతరుల కంటే ఒక అడుగు ముందే ఉన్నట్లు చేస్తుంది. ఈ రోజు అలాగే ఆరోగ్య విషయంలో మీ మార్గానికి అడ్డుగా ఉండే ఆటంకాలన్నింటినీ తొలగించి వేస్తుంది. సులువుగా దీర్ఘకాలంగా ఉన్న అనారోగ్యాన్ని నుండి మీరు విముక్తులవుతారు. ఇది మీకు చాలా అవసరం అనిపించే మనశ్శాంతిని కూడా కలిగిస్తుంది.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈ రోజు మీరు అపార్థాలకు గురైనట్లు తెలుసుకుంటారు. కానీ గుర్తుంచుకోండి, ఎవరిని కూడా ఎల్లప్పుడూ సంతోషపెట్టలేము కదా. మీరు ఎక్కడి నుండి వచ్చారో దీని గురించి ఇప్పటికీ మీరు వివరంగా పరిస్థితిని సరైన రీతిలో వారికి తెలియచెప్పినా కూడా ఇంకా వారికి మీ గురించి విపరీతమైన అనుమానాలు ఉంటూనే ఉంటాయి. కాబట్టి గమనించండి.
మిథున రాశి రొమాన్స్.
ఈ ప్రణయ జీవితంలో మీ భాగస్వామికి మీరు నమ్మకమైన మంచి స్నేహితుడిగా ఉండేట్లు చూసుకోండి. వీలైతే మీ ప్రేమను నిర్భయంగా ఓపెన్గా తెలియచేయండి. మీ భాగస్వామిని అతని కోసం మీరెంత శ్రద్ధ తీసుకుంటున్నారో అర్థం చేసుకునేటట్లుగా ఈ రోజు మీకు ఒక ప్రకాశవంతమైన హుషారైన రోజుగా ఉండాలంటే మంచి మార్గం ఒక పిక్నిక్ తీసుకువెళ్ళి ఎంజాయ్ చేయడము, లేకపోతే టౌన్ ప్రక్కన ఒక చిన్న లంచ్ని తీసుకోవడమో చేయడమే. ఇద్దరూ కలిసి సరదాగా నవ్వుకుంటూ కాలక్షేపం చేయండి. దానికి తోడు మీ యొక్క మనోభావాలను, ప్రేమభరితమైన క్షణాలను పంచుకుంటూ మీ స్నేహాన్ని పెంపొందింప చేసుకోవడానికి మీరు గడిపిన టైమ్స్ మీ ప్రేమ బాంధవ్యాన్ని పెంపొందించుకోవడానికి కూడా అంతే ముఖ్యమైనవని, అంతే విలువైనవని గ్రహించండి.
మిథున రాశి కెరియర్.
మీలో దాగి ఉన్న నైపుణ్యాన్ని, పనితనాన్ని బయటకు వెతికి తీయవలసిన అవసరం వచ్చిందని మీరు గమనిస్తారు. మీరు ఎంత నైపుణ్యం కలవారో, మీలో ఎంత కళాత్మకత ఉందో మీకు కూడా తెలియకపోవచ్చు. క్రొత్త వ్యూహాలను, క్రొత్త ఆలోచనలను ఆచరణలో పెట్టడానికి భయపడకండి. మీకేదో కొంత లాభమే కలుగుతుంది చివరకు. మీలో ఉన్న ఈ సృజనాత్మకతకు మీ పై అధికారులు, సహోద్యోగులు కూడా చాలా ఇంప్రెస్ అవుతారు. అలాగే మొత్తం ప్రాజెక్టులలో మీరు అందించిన సహకారం, అవసరమైన నైపుణ్యం మొదలగు వాటిని చూసి అందరూ మిమ్మల్ని అభినందిస్తారు.
మిథున రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీ ఆర్థిక వనరులతో కానీ ఏ విధమైన పెట్టుబడులపై కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. పెద్ద పెద్ద పెట్టుబడులను పెట్టే ముందు అనేక విషయాలను అనేక విధాలుగా ఆలోచించవలసి ఉంటుంది. పైగా ప్రస్తుత సమయంలో ఇవి అంత ఫలప్రదంగా ఉన్నట్లు కనిపించడం లేదు. ఏమైనప్పటికీ మీ పరిశోధనను, అన్వేషణను కొనసాగిస్తూనే ఉండండి. అటువంటిది ముందడుగు వేసే ముందు చెప్పుకోదగ్గ పెద్ద మొత్తాలలో పెట్టుబడి పెట్టడానికి ఈరోజు ఏ విధమైన ప్రధాన నిర్ణయాలను తీసుకోవద్దు మీ శ్రేయస్సు దృష్ట్యా.
మిథున రాశి హెల్త్.
మీ ఆప్తుల యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా గమనించండి. ఆందోళన చెందడానికి కారణం కూడా ఉండవచ్చు. కొన్ని గ్రహాలు మీకు సహాయం చేసే దిశగానే ఉన్నాయి. అందుచేత వారి ప్రవర్తనలో మార్పు వస్తుందేమో చూడండి. ఒకరినొకరు అర్థం చేసుకునే టైం ఇదే. అలాగే మీరు కూడా వారి చెంతనే ఉండండి.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఒక ప్రత్యేకమైన సన్మానం మీకోసం మీ దారిలో ఎదురు చూస్తోంది. ఇది మీకు ఏమీ ఆశ్చర్యపడవలసిన విషయం కాదు. మీరు అందరి చేత ప్రేమించబడి మెచ్చుకోబడుతున్నారు. మీరు పనిచేసే చోట ఉండి మీ పై అధికారుల వద్ద నుండి లభించిన మెచ్చుకోలులో ఇది ఒక వీసం ఎత్తు వంటిది మాత్రమే.
కర్కాటక రాశి రొమాన్స్.
మీలో అత్యున్నత స్థాయిలో ఉండే తేజస్సు, అందం, ఆకర్షణలతో ఆపోజిట్ సెక్స్ను అతి సులువుగా ఆకర్షింపగలరు. ఈరోజు ఏ అందమైన వ్యక్తి అయినా సరే మీ దారిలో నుండి వెళుతున్నప్పుడు అతనిపై మీ కన్ను పడినట్లు మీరు గ్రహిస్తారు. మీరు స్వేచ్ఛగా ఏ బంధాలు లేని వారిలాగా ఫీల్ అవుతారు. ఒకసారి మీరు అక్కడి నుంచి బయటకు వచ్చేస్తే ఈ టైంను స్నేహితులతో బయటకు వెళ్ళి సరదాగా అందరితో కలిసి కాలక్షేపం చేయండి. ఎంజాయ్ చేస్తూ మీ యొక్క చలాకీతనం, పొగడ్తలతో మంచిగా ఆకర్షణీయంగా మాట్లాడుతూ ఉండడం అందరికీ మీరు ఫేవరెట్ అన్నట్లు చేస్తుంది.
కర్కాటక రాశి కెరియర్.
ఈరోజు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ క్రింద స్థాయిలో అణగారిపోయిన వర్గానికి చెందిన వారుగా బాధపడుతున్న వారు ఆశావహంగా మోటివేట్ చేయబడినట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. వేరే స్వంతంగా వ్యాపారం ప్రారంభించాలనే ఊహలతో ప్రారంభంలో పెట్టుబడి కోసం మీరు బాధపడుతూ ఉండవచ్చు. కానీ ఈ విషయం మీరు మిగతా అన్ని విషయాలను పరిశీలించడానికి అడ్డు తగలకూడదు. ఈరోజు మీరు విశాల హృదయంతో అనుకూలంగా ఉండే అన్ని అవకాశాలను పరిశీలించండి.
కర్కాటక రాశి ఫైనాన్స్.
ఆర్థికంగా విజేతలై ఉండాలనే కోరిక మీకు ప్రోత్సాహకరమైన ఫలితాలనిస్తుంది. ఆర్థికపరమైన ఆశయాలను అనుసరిస్తూ ఉండటంలో మీ పట్టుదల మీరు నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరుకునేలాగా చేస్తుంది. ఏమైనప్పటికీ ఫలితాలను సాధించడానికి మీరు కొన్ని వ్యూహాత్మకమైన ప్రణాళికలను తయారు చేసుకోవాల్సి ఉంటుంది. మీలోని శక్తిని హెచ్చు స్థాయిలోనే ఉంచండి. మీరు తీసుకునే ధైర్యం, చొరవతో పాటుగా క్లిష్టమైన సమస్యలను ప్రేరేపించగల మీ సామర్థ్యం మీ ఆర్థిక అవకాశాలను ఇంకా మెరుగుపరుస్తుంది. కష్టపడి పని చేస్తూనే ఉండండి. అలాగే ఓపికతో కూడా ఉంటూ ఉండండి. మీరు చేసే ఈ కృషికి, శ్రమను మీరు తప్పకుండా ప్రశంసించబడి రివార్డునివ్వబడతారు.
కర్కాటక రాశి హెల్త్.
మీకు దీర్ఘకాలంగా పరిష్కారం కానటువంటి ఒక ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటే ఈరోజు మీకు నొప్పుల నుండి కాస్త రిలీఫ్ దొరుకుతుంది. ఈరోజు మీ బాధ, నొప్పి స్థాయి తగ్గే అవకాశం కనిపిస్తోంది. ఏ నొప్పి బాధ లేకుండా ఉపశమనం పొందటం అన్న భావన మీకు ఆనందాన్ని కలుగజేస్తుంది. ఈరోజు మీ మనసు హాయిగా ఎంజాయ్ చేస్తూ రోజంతా గడిపివేయడానికి ఏదైనా ఒకటి చేయండి.
సింహరాశి ఓవర్వ్యూ.
మీ చుట్టూ ఉన్నవారికి సహాయం చేయడంలో మీరు మీ శక్తికి మించి చేస్తూ ఉండే మీ నైజం పట్ల మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతూ ఉండే రోజు ఇది. మీ వ్యక్తిత్వంలో పూర్తిగా మార్పులు వచ్చినట్లు మీరు గ్రహిస్తారు. ఈ గుణం మిమ్మల్ని అలాగే ఉంచుతుంది.
సింహరాశి రొమాన్స్.
ఈ రోజు మీరు చాలా పొగడబడి ప్రశంసించబడుతున్నారని భావిస్తూ మీ చుట్టూ ఉండే వారిలో ఒకరి దృష్టిని ఆకర్షిస్తారు. కొద్దిపాటి హానికరంగా లేని పొగడ్తలు అన్నది వేరే విషయం, కానీ మీ ప్రణయాన్ని గురించి ఊహాలోకాలలో ఉంటూ మోసపోకండి. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు కాస్త జాగ్రత్తగా ఉండాలి. తమపై అతి చనువు తీసుకునే వారి పట్ల. ఈ మధ్య వాతావరణం అంతా ప్రేమతో నిండి ఉండవచ్చు, కానీ వాస్తవంగా అదంత నిజమైనది కాకపోవచ్చు. ఈరోజు మీ పాదాలను భూమి మీద ఆంచి ఉండనివ్వండి.
సింహరాశి కెరియర్.
ఈ రోజు మీ యొక్క హాబీలను మీ ఉద్యోగంతో ఎలా జత చేయాలనే ఆలోచనలో మీరు లీనమైపోయినట్లు గమనిస్తారు. గత కొద్ది కాలంగా మీ వ్యక్తిగత ఆసక్తికి అనుబంధంగా మీరు అనేక సృజనాత్మకమైన ఐడియాలను జనరేట్ చేస్తున్నారు. వాటిని వాస్తవంగా మార్కెటబుల్ చేయవచ్చా అని ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీరు హార్టికల్చర్ రంగంలోకి ప్రవేశించదలుచుకుంటే ఇది ముఖ్యంగా ఒక వాస్తవ రూపాన్ని ధరించవచ్చు. ఒక వ్యూహకర్తతో ఈ విషయాన్ని చర్చించండి ఈరోజు, కానీ ఖచ్చితంగా ఈ లక్ష్యం వైపు ముందుకు అడుగు వేయండి.
సింహరాశి ఫైనాన్స్.
మీరు పని మీద ప్రయాణం చేయవలసి వస్తే మీరు విదేశాలకు పని మీద వెళ్ళవలసి ఉంటుందని సూచించబడవచ్చు ఈరోజు. దురదృష్టకరమైన విషయం ఏమిటంటే మీకు ఈ ట్రిప్ ఆశించినంత ఫలప్రదం కాకపోవచ్చని ఊహించవచ్చు. ఈ ట్రిప్పుపై మీకు వచ్చిన ప్రతిపాదనలు ఎక్కడో ఒకచోట గతి తప్పవచ్చు. అందుచేత ఇటువంటి వ్యాపారంపై మీరు అతిగా ఆశలు పెట్టుకోకండి.
సింహరాశి హెల్త్.
చిన్న చిన్న చిరాకులను కలిగిస్తూ ఈరోజు మీ ఆరోగ్యంలో కలవరం సృష్టిస్తుంది. జీర్ణ సంబంధిత సమస్యలతో మెలకువగా ఉండండి. అలాగే మీరు నోట్లో వేసుకునే ఆహారంపై కూడా. మీరు తినే ఆహారం సరైన పరిశుభ్రమైన పద్ధతిలోనే తయారు చేయబడిందని నిర్ధారించుకోండి. కడుపులో తిరగబెట్టడం వంటిది రాకుండా చూసుకోండి. కడుపు నొప్పితో గనక మీరు ఇబ్బంది పడి అనారోగ్యానికి గురైనట్లయితే అది మిమ్మల్ని ఉద్రిక్తతకు లోను చేస్తుందని తెలుసుకుంటారు.
కన్యారాశి ఓవర్వ్యూ.
మీకు చెందిన గ్రూపుల నుండి మీరు సపోర్టును అందుకోవచ్చు. మీరు కాస్త బయటకు వచ్చి అడుగుపెట్టి మీ అభిప్రాయాలను వెల్లడిస్తే మీరు కేవలం అధికమైన కంట్రోలింగ్ చేస్తూ ఉండడం వల్లనే మీ సామర్థ్యాన్ని రుజువు చేసుకున్నట్లు కాదు. అందుచేత కొంత పనిని ఎవరికైనా కేటాయించి చూడండి.
కన్యారాశి రొమాన్స్.
ఈ ప్రణయలోకంలో మీతో ఒకరు ప్రేమ నటిస్తూ ఉండవచ్చు. అది వాస్తవంగా నిజమైనది, నమ్మతగినది కాకపోవచ్చు. ఈరోజు మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ మధ్య మిమ్మల్ని మోసపూరితంగా దగా చేయాలని ఎవరైనా ప్రయత్నించి ఉంటే వారి పట్ల రెండోసారి ఒక చూపు వేయండి. అలాగే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఇది మంచిదేనా అని. ఈ వ్యక్తి చేసిన కొన్ని పనులు బహుశా కొన్ని స్వల్పకాలిక లాభాలను ఆశించి చేసినటువంటివి కావచ్చు. ఈరోజు మీరు ఆత్మరక్షణలో జాగ్రత్తగా ఉండండి.
కన్యారాశి కెరియర్.
ఒక క్రొత్త ప్రాజెక్టు రాబోతుంది. ఈ రోజు మీకు చాలా ఆసక్తికరమైన రోజు. అనుకోని వాటిని గురించి ఆశించండి. ఈ రోజు మీరు ఊహించని చోట నుండి మీకు ఒక క్రొత్త వ్యాపారం కానీ క్రొత్త ప్రాజెక్ట్ కానీ మీకోసం వెతుక్కుంటూ వస్తుంది. ఈ అవకాశాన్ని మీరు పరిశీలించాలి. లేకపోతే దాంట్లోని అర్హతలను గురించి కానీ వాకప్ చేయాలి కనీసం. అలాగే ఇంకొన్ని క్రొత్త కాంటాక్ట్లు పెంచుకోవడానికి కూడా భవిష్యత్తులో ఇవి మీకు ఫలప్రదం కావచ్చు.
కన్యారాశి ఫైనాన్స్.
అంతర్జాతీయ ట్రేడింగ్ మరియు వ్యాపార సంబంధిత అంతర్జాతీయ మార్కెట్ ఈ రోజు హైలైట్ చేయబడుతున్నాయి మీ విషయంలో. ఇవి ఈ రంగాలలో ఉండే వ్యాపారులకు లాభదాయకమైన అవకాశాలను కలిగిస్తాయి. ఇటువంటి లాభదాయకమైన టైంను ఉపయోగించుకుని లాభాన్ని పొందండి. అలాగే మీ వ్యాపార పరిధులను కూడా ఎంత దూరం వరకు విస్తృతపరచుకోవాలో అంతవరకు చేయండి.
కన్యారాశి హెల్త్.
జీర్ణ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వారు ఈ రోజు వారి ఈ అనారోగ్యానికి చికిత్సను కనిపెట్టవచ్చు. అయితే ప్రారంభ దశలో మీ కడుపుపై ప్రత్యేక శ్రద్ధను తీసుకోవాలి. మీరు నిర్లక్ష్యం చేస్తే ఈ జబ్బు తిరిగి రావచ్చు. ఆహారపు నియమాలను ఖచ్చితంగా పాటించండి. అలాగే వ్యాయామం కోసం కాస్త బయటకు వెళ్ళండి. తొందరగా మీరు కోరుకోవాలని ఆశిస్తూ ఉంటే.
తులారాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ బాధ్యతల నుండి, మీరు చేయవలసిన పనుల నుండి మీ ధ్యాసను మరల్చడానికి ఉన్న అవకాశాలను తగ్గించండి. పార్టీలు చేసుకోవడం వినోదభరితంగానూ సరదాగాను ఉంటుంది. కానీ మీరు చదువు మీద ధ్యాస పెట్టవలసి ఉన్నప్పుడు, లేకపోతే మీ కుటుంబంతో సరదాగా గడపవలసిన టైంకు బదులుగా ఈ విధమైన నిరర్ధకమైన విషయాలపై మీ అటెన్షన్ పెట్టడం ఎంతో నష్టాలకు దారితీస్తుంది.
తులారాశి రొమాన్స్.
ఈ రోజు మిమ్మల్ని సపోర్ట్ చేసి మీకు కావలసిన శక్తిని మరియు ప్రోత్సాహాన్ని ఇచ్చేవారి మధ్యలో ఉండాలని మీరు ఆశిస్తున్నారు. ఈ రోజు మీరు స్పష్టంగా చూడగలుగుతారు, ఎప్పుడూ లేని విధంగా నిజంగా మిమ్మల్ని సపోర్ట్ చేసేవారు ఎవరు, చేయని వారెవరు అన్న విషయాన్ని. మీ భాగస్వామి ఎల్లప్పుడూ మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండేవారి కేటగిరీలో ఉన్నట్లయితే ముందుకు సాగిపోయి అటువంటి బాంధవ్యాన్ని చిరస్థాయిగా ఉండేటట్టు చేసుకోండి.
తులారాశి కెరియర్.
పవర్ ఉన్న ఒక పొజిషన్ కోసం పోటీ పడటానికి ఇది మంచి టైము. కావలసిన చోటుకే మీరు చేరుకోవాలని ఆశిస్తూ ఉంటూ ఏ అవకాశాన్ని వదిలిపెట్టకండి. అలాగే అక్కడికి చేరుకోవడానికి ఏది కావాల్సిన అది చేయండి. ఇప్పుడు మీ చేతిలో ఉన్న ట్రిక్కు ప్రతిదానిని కూడా వదిలిపెట్టకుండా అలాగే దానిని పట్టుకొని చివరిదాకా వేళ్లాడుతూ ఉండటమే. ఒకవేళ మీరు వ్యాపారంలో ఉన్నట్లయితే ప్రభుత్వంతో అది పనిచేస్తుంది. ఎందుకంటే ఈరోజు మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్నటువంటి ఒక కాంట్రాక్టు మీ దూకుడు స్వభావంతో చేజిక్కించుకుంటారు కాబట్టి ఏమైనా ఈరోజు మీదే పైచేయి.
తులారాశి ఫైనాన్స్.
మీ రాబడిలో కొంత లోటు కనిపించవచ్చు ఈరోజు. ఈనాటి కొత్త వ్యాపార అవకాశాలు లేక డబ్బు వచ్చే మార్గాలను కనిపెట్టి చూస్తూ జాగ్రత్తగా ఉండండి. ఇవి మీ ఆర్థిక స్తోమతలో గట్టి నష్టాలకు దారితీయవచ్చు. మీకు ఇప్పటికే బాగా తెలివున్న క్షేమదాయకమైన ప్రతిపాదనలను మరియు పెట్టుబడులను ఎంచుకోండి. లేకపోతే మీరు కోరుకునే విధంగా డబ్బు అందుతూ ఉండే జీతాన్ని ఇవ్వమని అడగండి. కొన్ని కొత్త ఐడియాలు ఆసక్తిదాయకంగా, లాభదాయకంగా కనిపిస్తున్నా వాటిలో తీవ్రమైన లోపాలు కూడా ఉండవచ్చు. చివరికి మిమ్మల్ని తీవ్రమైన నష్టాల్లోకి నెట్టివేస్తూ.
తులారాశి హెల్త్.
ఈరోజు మీరు డాక్టర్ వద్దకు వెళ్ళి మొత్తం మీద సంపూర్ణమైన ఆరోగ్యం గురించి జనరల్ చెకప్ చేయించుకోవాల్సిన రోజు. మీరు ఏమాత్రం కూడా అనారోగ్యంతో బాధపడకపోతున్నప్పటికీ కూడా మీ శరీరాలను మంచి కండిషన్లో ఉంచుకోవడానికి ఒక రెగ్యులర్ మెయింటెనెన్స్గా భావించి చెకప్ చేయించుకోవాల్సి ఉంటుంది. మీ దంతాలను శుభ్రం చేయించుకోవడానికి దంతవైద్యుడి వద్ద ఈరోజే ఒక అపాయింట్మెంట్ను ఎందుకు తీసుకోకూడదు? ఈ విషయంలో మీరు తీసుకునే ఏ చర్య అయినా సరే భవిష్యత్తులో మీ ఆరోగ్య సమస్యను ఏ మీద రాకుండా చేయగలదు.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఒక విద్యాపరమైన విషయం గురించి మీకు కొంత నాలెడ్జ్ అబ్బుతుంది. అది మీకు ఉపయోగకారిగా ఉంటుంది కూడా. మీరు కలుసుకున్న ఒక వ్యక్తి ద్వారా ఈ జ్ఞాన సంపద మీకు లభిస్తుంది. లేకపోతే మీరు చదివిన ఒక మంచి పుస్తకం ద్వారా కానీ ఏది ఏమైనా అవకాశాన్ని అందిపుచ్చుకొని సద్వినియోగం చేసుకోండి.
వృశ్చిక రాశి రొమాన్స్.
ప్రణయభరితమైన ఉత్తేజభరితమైన రోజు మీకోసం ఎదురు చూస్తోంది. మీ భాగస్వామి మిమ్మల్ని అంతగా ప్రేమిస్తూ ఉండటంతో మీ భాగస్వామి మీ పట్ల అంత శ్లాఘనీయమైన వాంఛనీయమైన ప్రేమను చూపిస్తూ ఉంటే మీరు అమితమైన ఆనందం, ఉత్సాహంతో మీ సంతోషాన్ని వ్యక్తపరచండి. మీ అనురాగ బంధం ఎంత ఉత్తేజకరంగా, సపోర్టింగ్గా ఉన్నట్లు ఫీల్ అవుతుంది. మీరిద్దరూ ఒకరి దగ్గర నుండి మరొకరికి ఖచ్చితంగా ఇచ్చుకోవలసినవి అందిపుచ్చుకున్న తరువాత.
వృశ్చిక రాశి కెరియర్.
మీరు ఆశించే విషయాలలో మార్పు కూడా ఒకటి. అది ప్రస్తుతం ఉన్న సంస్థ నుండి జరగబోయే మార్పు అయినా సరే.
ఒక విధమైన అవిశ్రాంతి మీ మస్తిష్కాన్ని వేధిస్తోంది. మానవ వనరుల నిపుణుడితో గాని లేక మీరు సహాయాన్ని అర్థించే మీ సీనియర్తో గాని ఈ విషయంలో ఉన్న అవకాశాలను గురించి మాట్లాడండి.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
ఒకవేళ మీరు ఒక పరిశ్రమలో పనిచేస్తూ ఉంటే అక్కడ కావలసినంత స్పెక్యులేషన్ అవసర అవసరమవుతున్నట్లయితే ఈ రోజు మీకు చాలా లాభదాయకమైన రోజుగా భావించవచ్చు. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కానీ లేక మీ కంపెనీని ప్రమోట్ చేయడం కోసం కానీ లాభదాయకమైన మార్గాల వైపు కళ్ళు తెరుచుకుని మెలకువగా చూస్తూ ఉండండి. ఎందుకంటే ఈ రోజు అనుకోని లాభాలు రావచ్చనే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి మీ దారిలో మీకు లభించే ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని సద్వినియోగం చేసుకోండి.
వృశ్చిక రాశి హెల్త్.
ఈ రోజు మీరు కొంచెం నెర్వస్గా ఫీల్ అవుతూ ఉండొచ్చు మీ కుటుంబంలోని ఒక సభ్యుని ఆరోగ్య విషయంలో. అయితే బాధపడకండి, వారు ఆరోగ్యంగా బాగానే ఉన్నారు. ఎటొచ్చి ఒకసారి వైద్య పరీక్షలు చేయించుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. అలాగే కాస్త స్వచ్ఛమైన గాలి కూడా వారు ఎలా ఫీల్ అవుతున్నారో అన్న విషయంపై ఒక కన్ను వేసి ఉండండి, మానిటర్ చేస్తూ. అయితే మొత్తం మీద మీరు బాధపడవలసిన పని లేదు.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
మీకు దగ్గరగా ఉండే ఒక వ్యక్తి ఒక సంతోషకరమైనటువంటి విషయంలో మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాడు. ఈ విషయం మీకు ఏ విధంగానూ హాని చేయకపోవచ్చు. అయితే ఏది ఏమైనప్పటికీ అటువంటి సంఘటన ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండండి. అలాగే కోపతాపాలకు గురవ్వకుండా వీటికి అతీతంగా ఉండే వ్యక్తిత్వాన్ని అలవర్చుకోండి.
ధనుర్రాశి రొమాన్స్.
ప్రయాణం చేయాలనే కోరిక ప్రేరేపిస్తోందా మిమ్మల్ని? అయితే ముందుకు సాగిపోండి మీ ఆప్తులతో. ఈరోజు మీరు ప్రయాణంపై వెళ్ళటానికి, ఇద్దరూ కలిసి హాయిగా ప్రయాణం చేస్తూ కాలం గడిపేయటానికి, రోడ్డుపై ఎంజాయ్ చేయడానికి, అలాగే మీ బాధలన్నిటినీ కాసేపు ప్రక్కన పెట్టేసి ఆసక్తికరంగా వినోద ప్రాంతాలను దర్శించండి. ఇది మిమ్మల్ని ఇంకా దగ్గర చేసి మీరిద్దరూ పంచుకుని ఆనందించడానికి కొన్ని అద్భుతమైన మర్చిపోలేని క్షణాలను కలుగజేస్తుంది.
ధనుర్రాశి కెరియర్.
ఈరోజు చాలా వరకు మీ లక్ష్యాలను నెరవేర్చుకోవటానికి పనిలో అంతర్వ్యక్తిగత సంబంధాలు మీకు సహాయపడతాయి. ఇతరులతో మీ సంబంధాలను చక్కగా మెయింటైన్ చేయడానికి, అభివృద్ధి చేసుకోవడానికి మీరు మీ శ్రమను, కృషిని, టైమును కేటాయించినట్లయితే మీరు అధిక లాభాన్ని పొందుతారు. ఇది మీ లక్ష్యాలను నెరవేర్చడమే కాదు, మీ పనిలో ఒక క్రొత్త జీవితానికి నాందిగా మీ పనిలో ఒక నూతనోత్సాహాన్ని నింపుతుంది.
ధనుర్రాశి ఫైనాన్స్.
మీరు కనుక బిజినెస్లో ఉన్నట్లయితే ఈ రోజు మీరు లాభాలను అత్యధిక స్థాయిలో పొందగలరు. భవిష్యత్తులో మీ వ్యాపారాన్ని విస్తృతపరచుకునే అవకాశాలను కూడా ఈ రోజు పరిశీలించవచ్చు. మీరు ఈ రోజు పెద్ద అకౌంట్లపై ఫోకస్ చేయండి. మీరు సమకూర్చే ఉత్పత్తులను, మీరు అందించే సేవలను ఇంకా విస్తృతపరచుకునే స్తోమతను కలిగి ఉంటారు. ఈ రోజు వాటిని అనుసరిస్తూ ఉండడంలో దీక్షగా ఉండండి. మీరు చేసిన కృషి, గట్టి శ్రమ ఫలిస్తాయి ఈరోజు.
ధనుర్రాశి హెల్త్.
ఈరోజు మీరు వాతావరణం సరిగ్గా లేక కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉండవచ్చు. కానీ బహుశా ఇది ఒత్తిడికి సంబంధించినటువంటిది కాబట్టి అంతగా బాధపడకుండా దీనిని ఈజీగా తీసుకోవటానికి ప్రయత్నించండి. ఈరోజు మనసు ఏ స్థితిలో ఉన్నది అన్న విషయం మనిషి యొక్క ఆరోగ్యంపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. అందుచేత ప్రస్తుతపు మీ ఒత్తిడి స్థాయిపై దృష్టిని పెట్టండి. ఏకాగ్రతతో అలా సాగే దాని ప్రభావం మీ ఆరోగ్యంపై పడుతుంది అన్న విషయంపై కూడా మీకున్న నొప్పులను, బాధలను నయం చేయడానికి అవి అసలు ఎక్కడి నుండి పుట్టుకొస్తున్నాయి, వాటికి ఆధారం ఏమిటి అన్న విషయాన్ని గమనించి దానికి పరిష్కారాన్ని వెతకండి. మీరు ఒత్తిడిని తగ్గించుకోగలిగితే మీ ఆరోగ్యం చక్కగా కుదుట పడుతుంది.
మకర రాశి ఓవర్వ్యూ.
మీరు ఈరోజు దృఢచిత్తంతో కాస్త మెలకువగా ఉండండి. మీరు ఇతరుల మాటలతో అతి సులువుగా బోల్తా పడే అవకాశం ఉంది. మీకంటూ కొన్ని అభిప్రాయాలు ఉండవలసి ఉన్నాయి. వాటిని ఎందుకు వినరు? స్నేహితుడిగా కనిపించే ఒక వ్యక్తి యొక్క అధీనంలో మిమ్మల్ని మీరు ఉంచుకుంటున్నారు. అతడు మిమ్మల్ని తప్పుద్రోవ పట్టించడానికే ప్రయత్నిస్తున్నాడు.
మకర రాశి రొమాన్స్.
మీ సంబంధ బాంధవ్యాలలో కొన్ని అవసరమైన మార్పులు చేయడానికి మీరు సమ్మతించకపోవడంతో మీకు మీ భాగస్వామికి మధ్య విభేదాలు రావచ్చు. ఈరోజు మీలో మీరు ఒకసారి చూసుకోవడానికి మీరు తీసుకున్న కొన్ని చర్యలపై ఒకసారి దృష్టి సారించి పరిశీలించి చూడండి. సంబంధ బాంధవ్యాలలో ఆత్మవిమర్శ, ఆత్మ పరిశీలన అవసరమైనవే. మీ భాగస్వామిని అడగండి, వారు ఇటువంటి అంశాలు ఏమైనా ఉంటే మీకు తెలియజేయగలరేమో.
మకర రాశి కెరియర్.
ఇటీవలే మీకు ఉద్యోగానికి ఒక ఆఫర్ వచ్చినట్లయితే మీ బుర్ర కాస్త వేగంగా తీవ్రంగానే తిరుగుతున్నట్లుంది. ఈ పొజిషన్ను స్వీకరించాలా అని. మీ యొక్క వ్యక్తిగత వైఖరిని, దృక్పథాన్ని మీరు ఖచ్చితంగా అనుసరించాలని అనుకుంటున్నట్లయితే వృత్తిపరంగా మీ పురోగతి వాస్తవంగా అవరోధింపబడుతోందని మీరు గ్రహిస్తారు. చివరకు మీరు సరైన నిర్ణయాన్నే తీసుకుంటారు. అయితే కాస్త టైం తీసుకొని బాగా ఆలోచించండి. మీ దీర్ఘకాలిక లక్ష్యాలను కూడా దృష్టిలో ఉంచుకొని ఒక్కోసారి గమ్యానికి చేరుకునే మార్గం మన దోవ చుట్టుకు పోతున్నట్లుంది అన్న మాటను జ్ఞాపకం ఉంచుకోండి. అందుచేత మరేదైనా క్రొత్తదాన్ని ప్రయత్నించడానికి భయపడకండి.
మకర రాశి ఫైనాన్స్.
వారసత్వం ద్వారా మీలో కొందరు చెప్పుకోదగ్గ మొత్తంలో ఆర్థిక లాభాలను గడించవచ్చనే సంకేతాలు కనిపిస్తున్నాయి ఈరోజు. ఇటువంటి వారసత్వం మీకు ఆస్తి రూపంలో దక్కవచ్చు. చాలా కాలంగా బకాయి పడ్డ అప్పులను తీర్చివేయడానికి కూడా ఈ రోజు మంచి రోజు. చివరికి మీరు హాయిగా స్వేచ్ఛగా ఊపిరిని పీల్చుకుంటారు.
మకర రాశి హెల్త్.
ముందు జాగ్రత్తలను సరిపడేంత వరకు తీసుకోండి. కాస్త అనారోగ్యం సంభవించే సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ తరుణంలో మీ ఆరోగ్యం కాస్త అస్తవ్యస్తంగా మారి దారి తప్పేట్లుంది. మీరు ఒకేసారిగా ఎదుర్కొంటున్న చిన్న ఇబ్బందులన్నీ కేవలం చిన్నవే అయినప్పటికీ అయితే ఇటువంటి సంఘటనల వల్ల అతిగా ప్రతిస్పందించవద్దు. అంతగా ఆశ్చర్యపోకండి. ఈ బాధలన్నీ కేవలం ఒకేసారితో సమసిపోయేవి కావు అనేది కూడా గ్రహించండి. ఒకవేళ మీరు వైరల్ జ్వరంతో బాధపడుతూ ఉంటే మీకు మంచి చికిత్స పూర్తిగా విశ్రాంతి తీసుకోవడమే అవుతుంది. అందుచేత మీరు పర్మిషన్ తీసుకోండి మీ వద్ద నుండే ఈరోజు విశ్రాంతి తీసుకోవడానికి.
కుంభరాశి ఓవర్వ్యూ.
ప్రస్తుతం మీ ఆప్తులతో మీ సంబంధ బాంధవ్యాలు అంత బాగా ఉండే రోజు కాదిది. వీలైనంత వరకు మీ సమస్యలను చక్కదిద్దుకోవాలని మీరు ప్రయత్నిస్తున్న ఉన్నప్పటికీ ఇప్పుడు మీరు అనుకున్నట్లు అది జరగడం లేదు. దీనికి ఇంకా టైం పడుతుందని గమనించండి.
కుంభరాశి రొమాన్స్.
ఇటీవలే మీ ప్రణయ జీవితంలో జరిగిన వాగ్వివాదాలు, అపార్థాలు, అపోహలు ఈరోజు మిమ్మల్ని కాస్త నీరసపరిచినట్లున్నాయి. ఏమైనప్పటికీ అటువంటి వాటిని వదిలివేయండి. ఇటువంటి విచారకరమైన సంఘటనలు గడిచిపోయేవి, ఎల్లకాలం ఉండేవి కావు. కాబట్టి మీరు చేయవలసిందల్లా ప్రశాంతంగా ఉంటూ మీకు మీ భాగస్వామికి దుఃఖాన్ని, బాధను కలిగించేటువంటి వాగ్వివాదాల్లోకి దింపకుండా, ఏ విధమైన వాదనలు పెట్టుకోకుండా ఉండటమే. మీ భావాలను స్పష్టంగా, ప్రశాంతంగా వెల్లడి చేయండి. మీ భాగస్వామి శ్రద్ధగా వినొచ్చు మీరు చెప్పేది.
కుంభరాశి కెరియర్.
మీకు పనిలో సంభవించిన ఒక ఇబ్బందిని గురించి మీరు ఈరోజు ఒక సలహాదారుని కానీ లేక మీకంటే సీనియర్ ఒకరిని కానీ మీరు సంప్రదించాలని ఆశిస్తున్నారు. మీరు ఇటువంటి సలహాలను, మార్గదర్శకత్వాన్ని కోరుకోవచ్చు, తప్పులేదు. కానీ వాస్తవానికి అటువంటిదేమీ మీకు ఈనాడు అంతగా ఉపయోగపడదు. మీరు చేయవలసిన మంచి పని ఏమిటంటే ఇంకో రోజు కోసం వేచి చూడడమే, ఆవేశాలు చల్లారిపోయేదాకా.
కుంభరాశి ఫైనాన్స్.
నిదానమే ప్రధానం అన్న సూత్రమే ప్రస్తుతం మీకు ఆర్థిక మంత్రం వంటిది. మీ దగ్గర ఉన్న అన్ని ఇన్స్ట్రుమెంట్లపై వెంటనే ఏమీ లాభాలను చూడలేకపోవచ్చు మీరు. కానీ స్థిరంగా ఉండే భవిష్యత్తు కోసం మీరు ఒక బలమైన పునాదిని వేసుకుంటున్నారు ఇప్పటి నుంచే. ప్రస్తుతానికి మీ మనసుకు విశ్రాంతినిచ్చి ఈ ఆర్థిక విషయాలన్నింటినీ కొంతసేపు పక్కకు పెట్టండి. మీ నిదానమే ప్రధానం అన్న విధానం మీ ఆర్థిక భద్రతతో మీకు లాభాలను నెమ్మదిగా తీసుకురాగలదు.
కుంభరాశి హెల్త్.
ఈరోజు మీరు ఒక్కసారిగా అనారోగ్యానికి గురవుతున్నట్లు తెలుసుకుంటారు. ఈ అంశం మిమ్మల్ని ఆందోళనకు గురి చేస్తూ మీలో మానసిక ఒత్తిడిని కలుగజేస్తుంది. అయితే ప్రస్తుత తరుణంలో మీరు తెలివిగా ఉండాలి. ఒక క్వాలిఫైడ్ మెడికల్ ప్రాక్టీషనర్ని కలవండి. మీ మైండ్ని ప్రశాంతంగా ఉంచుకోవడానికి కావలసిన సమాచారాన్ని సేకరించడానికి కూడా ఈ విజిట్ మీకు ఉపకరిస్తుంది.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఎవరితోనూ వివాదాల్లోకి దిగకండి, ముఖ్యంగా మీ ఆప్తులు ఎవరితోటి కూడా. మీరు ఎంత రెచ్చగొట్టబడినా సరే ఈ మధ్యకాలంలో సంభవించిన మీ వాదనలను అలాగే చిరాకును పారద్రోలి అటువంటి సందర్భాలన్నీ ఒక క్షణికోద్రేకభరితమైన కాలంగా మీ పాత్ర కేవలం ఒక ప్రేక్షక పాత్రగా ఉంటే మంచిది.
మీనరాశి రొమాన్స్.
ఈరోజు మీరు ప్రేమించే వ్యక్తితో కాలక్షేపం చేయటం అన్నిటికంటే ముఖ్యమైన అంశం మీకు. వేరే ఇతర ఒత్తిళ్లు ఏమైనా ఉండనివ్వండి మీ పైన. మీ సుఖ సంతోషాలకు మీ భాగస్వామి ఇప్పుడు మీకు ఒక బలమైన ఆధారం కాబట్టి మీకు బాగా తెలుసు, అనురాగాలు ఊరికే వాటంతటవే అభివృద్ధిని పొందవు. వాటిని మనం పెంచి పోషించుకోవాలని.
ఈ రోజు మీ భాగస్వామికి మీరే ఈ ప్రపంచంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి అని ఫీల్ అయ్యేటట్లు చేయండి.
మీనరాశి కెరియర్.
ఈ రోజు మీరు పనిచేసే చోట కొన్ని క్రొత్త విధానాలను ప్రవేశపెట్టడానికి మీరు చొరవ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మీ ఉద్యోగాభివృద్ధికి వీలు కలిగిస్తుంది. మీ ఉద్యోగంలో అభివృద్ధి అనేది మీ పని సామర్థ్యం పైన, వాటి ఫలితాలపైన ఆధారపడి ఉంటుందనే విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మీ సాంకేతిక పరిజ్ఞానాన్ని, నైపుణ్యాన్ని వృద్ధి చేసుకోవటానికి మీ వంతు కృషి మీరు చేయాలి. ఇతరుల కంటే మెరుగైన స్థితిలో మీరు ఉండాలంటే.
మీనరాశి ఫైనాన్స్.
రియల్ ఎస్టేట్ కొనడం కానీ అమ్మడం కానీ చేయడానికి చాలా మంచి రోజు. అందుచేత మీరు ఏదైనా ఆస్తిని అమ్మివేయాలని లేక వదిలించుకోవాలని చూస్తూ ఉంటే అటువంటి నిర్ణయాన్ని ఈరోజు తీసుకోవచ్చు. అయితే మీ డాక్యుమెంట్లన్నిటినీ మీరు తప్పకుండా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఈ రోజు ఎంత మంచి శుభప్రదమైన రోజైనా ఇటువంటి క్లిష్టమైన వ్యవహారంలో సంభవించే పొరపాట్ల నుండి మిమ్మల్ని రక్షించలేదు. కానీ ఈ మంచి రోజును సద్వినియోగం చేసుకుని లాభాన్ని పొందండి. ముందుకు సాగిపోగలిగే సూచనలు కనిపిస్తున్నందుకు.
మీనరాశి హెల్త్.
ఈరోజు మీరు నిరుత్సాహంగా, మోటివేట్ కానట్టుగా ఫీల్ అవుతున్నారు అనేక విషయాల్లో. ఇటువంటి పరిస్థితి నుండి ఒక చిన్న బ్రేక్ తీసుకుని దీర్ఘకాలం పాటు సెలవుపై బయలుదేరి ఎక్కడికైనా వెళ్ళి కాలక్షేపం చేయాలనుకుంటారు. కానీ అటువంటి అవకాశం ఉన్న సూచనలు ఏమీ కనిపించడం లేదు. అయితే ఈరోజు మీకు కొంత టైం తీసుకుని కాసేపు కళ్ళు మూసుకుని మీ ఉచ్ఛ్వాస విశ్వాసాలపై దృష్టిని సారించండి. మీ మనస్సు ఇదొక కాస్త శాంతపరుస్తున్నట్లు మీరు గ్రహిస్తారు. ఈరోజు ఇటువంటి మానసిక ప్రశాంతతతోనే కాలక్షేపం చేయడానికి ప్రయత్నించండి.